Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని రాష్ట్రాల్లో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. మొత్తం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక ముందుగా ఢిల్లీ చూసుకుంటే మార్నింగ్గా చెప్పంగా ఢిల్లీ 300 రూపాయల నుంచి 600 రూపాయల నాటకాయలు, 300 రూపాయల నుంచి 700 రూపాయలు హైబ్రిడ్ అయితే 25 కేజీల బాక్స్ అయితే వెళ్ళింది. ఇంకా తర్వాత తమిళనాడు విషయానికి వస్తే 15 కేజీల బాక్సు 350 రూపాయలు, అలాగే 30 కేజీల బాక్సు 600 రూపాయలు తమిళనాడు మార్కెట్లో. బీహార్ విషయానికి వస్తే బీహారు 100 రూపాయల నుంచి 500 రూపాయలు 25 కేజీల బాక్సు. ఇంకా జార్ఖండ్ విషయానికి వస్తే 25 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 450 రూపాయలు. ఇంకా హిమాచల్ ప్రదేశ్ చూసుకుంటే హిమాచల్ ప్రదేశ్ 150 రూపాయల నుంచి 700 రూపాయలు 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత మధ్యప్రదేశ్ ఇండోర్ చూసుకుంటే అటు నాటకాయలు హైబ్రిడ్ ఒకే రేట్ వెళ్తుంది, 150 రూపాయల నుంచి 550 రూపాయలు 25 కేజీల బాక్సు. ఇంకా ఛత్తీస్గఢ్ అంబికాపూర్ మండీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 600 రూపాయలు 25 కేజీల బాక్సు. ఉత్తరప్రదేశ్ సైలాబాద్ మండీ చూసుకుంటే 25 కేజీల బాక్సు 300 రూపాయల నుంచి 600 రూపాయలు. హర్యానా కర్నాల్ మార్కెట్ చూసుకుంటే నాటకాయలు 200 రూపాయల నుంచి 700, హైబ్రిడ్ 500 రూపాయల నుంచి 700, రెండు ఒకలాగే వెళ్తున్నాయి హైబ్రిడ్ నాటకాయలు అయితే హర్యానా కర్నాల్ మార్కెట్లో. ఇది ఈరోజు అన్ని రాష్ట్రాల్లో టాప్ టమాటా ధరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.